ఇల్లు కట్టుకోవడానికి, అపార్ట్మెంట్ కొనుక్కోవడానికి అందుబాటులో అన్ని వివరాలు ఉండేలా హోమ్ ఎక్స్పో నిర్వహిస్తున్నట్లు క్రెడాయ్ రాజమహేంద్రవరం కార్యవర్గం వెల్లడించింది. స్థానిక జేఎన్ రోడ్లోని చెరుకూరి వీర్రాజు సుబ్బలక్ష్మి కన్వెన్షన్ సెంటర్లో సెప్టెంబర్ 13, 14, 15వ తేదీల్లో 3 రోజుల పాటు హోమ్ ఎక్స్పో నిర్వహించనున్నట్లు తెలిపింది. స్థానిక ప్రెస్ క్లబ్లో క్రెడాయ్ రాజమహేంద్రవరం చాప్టర్ గౌరవ chairman Buddiga Srinivas, chairman Suravarapu Srinivasarao, president Manyam Phanikumar, general secretary Challa Murali, joint secretary Velumuri Bhimashankararao సోమవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. గడిచిన 25 ఏళ్లుగా క్రెడాయ్ పనిచేస్తుందని, దేశవ్యాప్తంగా చాప్టర్లు కలిగి ఉన్నాయని తెలిపారు. అదేవిధంగా ఈసారి కూడా నిర్వహిస్తున్నామని, రోజుకి 20,000 మంది సందర్శకులు వస్తారని అంచనా వేస్తున్నామని తెలిపారు. ఎక్స్పోలో బిల్డర్స్, ఆర్కిటెక్ట్స్, డిజైనర్స్ ఇలా అన్ని విభాగాలు అందుబాటులో ఉంటాయని, గంట గంటకు లక్కీ డిప్ నిర్వహిస్తామని తెలిపారు. మాజీ అధ్యక్షుడు సోమశేఖర్ రెడ్డి, రామకృష్ణ, సుమన్ శేఖర్, పూడి శ్రీనివాసరావు, అజయ్, రవిప్రసాద్, హరి తదితరులు పాల్గొన్నారు.
మేము ఇప్పుడు సిటీలో ట్రాఫిక్ ఐలాండ్స్లో సిగ్నల్స్ చాలా చోట్ల కొత్త సిగ్నల్స్ పెట్టాల్సి
ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు క్రెడై రాజమహేంద్రవరం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే హోమ్ ఎక్స్పో లాంచ్ గురించి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. నా పేరు చల్లా బాలకృష్ణ, క్రెడై జనరల్ సెక్రటరీని. మన్యం ఫణికుమార్ గారు ప్రెసిడెంట్ క్రెడై రాజమహేంద్రవరం, బుడ్డిగ శ్రీనివాస్ గారు హానరీ చైర్మన్ క్రెడై రాజమహేంద్రవరం, చైర్మన్ సురవరపు శ్రీనివాస్ గారు, స్టేట్ జాయింట్ సెక్రటరీ వెలుమూరి భీమశంకర్ గారు, క్రెడై రాజమండ్రి వైస్ ప్రెసిడెంట్ రెడ్డి రామకృష్ణ గారు, స్టేట్ యూత్ రాజమండ్రి సుమంత్ గారు, శేఖర్ గారు యూత్ సెక్రటరీ సార్, ఈసీ మెంబర్ అనిల్ రుద్ర గారు మెంబర్, బల్లా వరప్రసాద్ గారు క్రెడై ఈసీ మెంబర్, అజయ్ ముల్లపల్లి గారు క్రెడై మెంబర్, సోమశేఖర్ రెడ్డి గారు ఎక్స్ ప్రెసిడెంట్ క్రెడై రాజమహేంద్రవరం అండి. ఈ యొక్క
పథకాలు తీసుకొచ్చిన ఆ సిచ్యువేషను, ఆ డిమాండ్ అండ్ సప్లై వేరియేషన్స్ని ఎక్స్ప్లాయిట్ చేసే వ్యక్తులు సమాజంలో ఇసుక విషయంలోనే కాదు అన్ని విషయాల్లోనూ ఉంటుంటారు. సో వాళ్ళని కట్టడి ఆ ఎక్స్ప్లాయిట్ చేస్తున్నటువంటి వ్యక్తుల్ని కట్టడి చేయాల్సినటువంటి బాధ్యత మాకు ఉంది, మీ మీద ఉంది, ప్రభుత్వం మీద, అందరి మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. సో ఈ సిచ్యువేషన్ని ఓవర్కమ్ అవడానికి ఎప్పుడు కూడా సప్లై పెరిగే పరిస్థితులు క్రియేట్ చేయాలండి. సప్లై ఎక్కువ ఉంటే ఎవరికి అవసరం సార్? ఇసుకని ఎవరు ఇళ్లలో దాచిపెట్టే పరిస్థితి ఉండదు, అటకల్లో దాచుకునే పరిస్థితి ఉండదు, మూటలు కట్టి.
అని ఎవరు వాడినా కన్స్ట్రక్షన్గా వాడతారు కాబట్టి డెఫినెట్గా ఒక 1 మంత్ తర్వాత ఫ్రీ అయిపోతుందని మేము భావిస్తున్నాం.
సరే, ఈ బ్రోచర్లో రాజమండ్రి నగరాన్ని మరింత పటిష్టంగా మార్చడానికి క్రెడాయి కృషి చేస్తున్నా అంటున్నారు కదా.
అవునండి.
ఇక్కడ ఇర్రెగ్యులర్ కన్స్ట్రక్షన్స్ ఉంటే మీరు ఎందుకు ఇప్పట్ల ఏవో ప్రెస్ మీట్ పెడతారు, క్రెడాయి చేస్తారు, మీరు వెళ్ళిపోతారు అంతే. మళ్ళీ దాని మీద ఎప్పుడు సరే మీ స్థాయిలో అంటే మీరు చెప్పిన వాళ్ళు కమిషనర్స్ వింటారు, మీకు స్ట్రక్చర్ ఉంటుంది. మీరు ఎందుకు అంటే మీరు చేసే డివియేషన్స్ కూడా వాళ్ళు చూసి చూడనట్టు పోవాలన్నా?
అంటే కాదు కాదు సార్, మేము ఎప్పుడు ప్రచారం చేసుకోము అది. అంటే చిన్న సబ్మిషన్
అంటే ఇక్కడ ఇర్రెగ్యులర్ కన్స్ట్రక్షన్ జరుగుతుంటే క్రెడాయి ఎందుకు దృష్టి పెట్టట్లేదు దాని మీద?
సార్, చిన్న సబ్మిషన్ సార్. ఇప్పుడు మొన్న కేతన్ గారు కొత్తగా వచ్చారు, ఆయన మా అసోసియేషన్ తరఫున కలిసాము. కలిసిన సందర్భంలో కూడా మేము ఆయనకు కూడా ఆయన దృష్టిలో కూడా చెప్పాము.
ఆయన గారు ప్రీవియస్ గా పాస్ట్ కమిషనర్ ఉన్నప్పుడు కూడా చాలా
క్రితం రాజమహేంద్రవరంలో క్రెడైలో 70 మంది ఉన్నాం, 60-70 మంది ఉన్నాం సార్. ఈరోజు 96, 94 మంది ఉన్నాం సార్. క్రెడైలో 94 మంది ఉన్నాం సార్. అంటే మా వ్యాపారం బాగుందని అని భావిస్తున్నాం సార్.
కాదు, కోవిడ్లో ఇంటర్నేషనల్ ఇంపాక్ట్లో రా మెటీరియల్ కాస్ట్ పెరిగి కాస్ట్.
రీజన్స్, చాలా రీజన్స్ కూడా రేటు పెరగడానికి కారణం సార్. మీరు ఆల్రెడీ ఉన్నారు కదా, అవుట్ సైడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేస్తే ల్యాండ్ అవైలబిలిటీ పెరిగితే బయ్యర్ ఎప్పుడు ఇక్కడే ఇరుక్కుని ఇక్కడే కొనుక్కోవాలని వాళ్ళు అనుకోరు, మేము ఇక్కడే కట్టాలని మేము అనుకోం సార్. మీరు చెప్పింది వ్యాలిడ్ పాయింట్. కస్టమర్ తాలూకా పాకెట్కి సరితూగలిగిన ప్రోడక్ట్ మేము ఇవ్వగలిగితే డెఫినెట్గా వాళ్ళు వచ్చి కొనుక్కుంటారు. అయితే అట్ the same time వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న చోట కొనుక్కోవాలని చెప్పి కొంచెం భారమైన ఇబ్బంది పడి మా దగ్గర సిటీలో కొనడానికి ట్రై చేస్తున్నారు. దీనికి రేటు పెరగడానికి కారణం ల్యాండ్ కాస్ట్ పెరగడం. గతంలో కోవిడ్ వచ్చినప్పుడు, కోవిడ్ తర్వాత తదనంతర పరిస్థితుల్లో ఇండస్ట్రియల్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా రేట్స్ పెరగడం, ఆ డిస్టర్బెన్స్లో అన్నీ పెరిగి గ్రాడ్యువల్గా అన్నీ మళ్ళీ ఐరన్ మీకు గుర్తుండే ఉంటుంది, 90,000కి వెళ్ళింది, మళ్ళీ వాళ్ళు 60,000కి వచ్చిందండి. సో ఆ రకంగా అవన్నీ సెటిల్ అయినాయి. బిల్డింగ్ మెటీరియల్స్ రేట్స్ మెల్లగా మళ్ళీ స్టెబిలైజ్ అయినాయి. కానీ ల్యాండ్ కాస్ట్లు మాత్రం విపరీతంగా పెరుగుతున్నాయి. ల్యాండ్ కాస్ట్ పెరగడానికి పట్టణీకరణ అనేది జనరల్గా ల్యాండ్ కాస్ట్ పెరుగుతుంది. అర్బన్ అందరూ కూడా మైగ్రేషన్ ఎక్కువగా ఉంటుంది అర్బన్ ఏరియాస్కి. పల్లెటూరుల నుంచి పిల్లల చదువుల కోసమో బెటర్ ఆపర్చునిటీస్ ఉంటాయని ఎక్కువ మంది పట్టణాలకు వచ్చేస్తున్నారు సార్. అదొక పెద్ద డిబేట్ అనుకోండి. గ్రామాల్లో ఉన్న వాళ్ళు గ్రామాల్లోనే ఉండాలంటే ఏం చేయాలనేది ప్రభుత్వాలు ఆలోచించాలి. సో ఈ పట్టణాల మీద పెరుగుతున్నటువంటి ఒత్తిడికి అనుకూలంగా మరి అవుట్స్కట్స్ని డెవలప్ చేయాల్సినటువంటి బాధ్యత రుడా లాంటి సంస్థకి, కార్పొరేషన్కి, గవర్నమెంట్కి కూడా ఉంటుంది. అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వగలిగితే అక్కడ ల్యాండ్ కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది కాబట్టి మా ప్రైసింగ్ కూడా తక్కువ ఉంది.
క్రెడైలో లేని
మీ సైటు చుట్టూ అంచుల దాకా కట్టేశారనుకోండి, ఫ్లోర్కి ఒక ఫ్లాట్ ఎక్స్ట్రా వచ్చేస్తుంది. 500 గజాల్లో ఫ్లోర్కి 4 ఫ్లాట్లు కడతారు. మేము ఒకటే కడుతున్నాం లేదా 2 కడుతున్నాం. క్రెడై వాళ్ళు 1 లేదా 2 కడతారు. రూల్కి డివేట్ చేసి కట్టేవాడు మా మెంబర్ కానివాడు ఉన్నాడంటే 3 కడతాడు దాంట్లో, లేదా 4 కూడా కట్టేవాళ్ళు ఉన్నారు. డెఫినెట్గా కొంచెం రేటు తక్కువగా ఇస్తాడు, కానీ దాని కాన్సిక్వెన్సెస్ తర్వాత దానికి ఉండే ఇబ్బందులు ఎలాగో ఉంటాయి. అంతే సార్.
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు క్రెడై రాజమహేంద్రవరం చాప్టర్ ఆహ్వానాన్ని మన్నించి ప్రెస్ క్లబ్లో కండక్ట్ చేస్తున్నటువంటి ప్రెస్ మీట్కి విచ్చేసిన మీ అందరికీ కూడా ముందుగా క్రెడై రాజమహేంద్రవరం తరఫున ధన్యవాదాలు. ఆల్రెడీ మా ఆఫీస్ బేరర్స్ అందరూ కూడా కార్యక్రమం యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని వివరించడం జరిగింది. నేను కూడా మరొకసారి క్రెడై రాజమహేంద్రవరం ప్రతిష్టాత్మకంగా రాజమహేంద్రవరంలో నిర్వహిస్తున్నటువంటి హోమ్ ఎక్స్పో, ఇది ఆల్రెడీ గతంలో 4 హోమ్ ఎక్స్పోలు సక్సెస్ఫుల్గా నిర్వహించడం జరిగింది. ఇది 5th home expo వచ్చే సెప్టెంబర్ 13, 14, 15 తారీఖుల్లో స్థానిక చెరుకూరి ఫంక్షన్ హాల్లో, జేఎన్ రోడ్లో ఉన్నటువంటి చెరుకూరి ఫంక్షన్ హాల్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. గతంలో జరిగినటువంటి అన్ని హోమ్ ఎక్స్పోలకి కూడా మన రాజమండ్రి ప్రెస్ మాకెంతో సహాయ సహకారాలు అందించడం జరిగింది. మీ యొక్క సహాయ సహకారాల వల్లనే ఆ యొక్క ఎక్స్పోలు కూడా అద్భుతమైనటువంటి సక్సెస్ని అందుకోవడం జరిగింది. అలాగే ఈసారి కూడా మీ యొక్క సహాయ సహకారాలని మేము క్రెడై రాజమహేంద్రవరం తరఫున ఆశిస్తున్నాం. మాకు ఆ నమ్మకం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. క్రెడై అనేది మీ అందరికీ తెలుసు, ఒక కోడ్ ఆఫ్ కాండక్ట్ తోటి చట్టబద్ధంగా భవన నిర్మాణాలని చేపట్టేటటువంటి సంస్థ. ఇందులో సభ్యులందరూ కూడా ఎక్కడా కూడా ప్రభుత్వ నియమ నిబంధనలకి వ్యతిరేకంగా వెళ్లకుండా రూల్ మైండెడ్గా ఉంటూ వ్యాపారం నిర్వహించే వ్యక్తులు మాత్రమే ఈ సంస్థలో మెంబర్స్గా ఉంటారు. అలాగే మేము మా వ్యాపారంతో పాటుగా ఒక స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలి అనే కస్టమర్ గురించి, లేదు సొంతంగా ఇల్లు కట్టుకోలేము ఒక అపార్ట్మెంట్ కొనుక్కుందాము అనుకునే కస్టమర్కి కానీ, వాళ్ళకి మారుతున్న కాలమాన పరిస్థితుల్లో బిల్డింగ్ మెటీరియల్స్లో కూడా చాలా రెవల్యూషనరీ చేంజెస్ వస్తున్నాయి, అనేక మార్పులు వస్తున్నాయి. వాటిని అన్నింటినీ కూడా అప్డేటెడ్గా మా కన్జ్యూమర్స్ ముందు ఉంచడమే ఈ యొక్క హోమ్ ఎక్స్పో యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఇందాక మా శంకర్ గారు చెప్పినట్లుగా ఒక ప్లాట్ కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలనుకున్నా, లేదు ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలనుకున్నా, అలాగే ఆ కొనుక్కోవడానికి కావాల్సిన ఆర్థిక వనరులను సమకూర్చుకోవడానికి కావాల్సినటువంటి హౌసింగ్ లోన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, అలాగే బిల్డింగ్స్ ఇంటీరియర్స్ డెవలప్ చేసుకోవడానికి కావాల్సినటువంటి లేటెస్ట్ అప్డేటెడ్ మెటీరియల్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషను, అలాగే తర్వాత ఫర్నిష్ చేసుకోవడానికి కావాల్సినటువంటి ఫర్నిషింగ్స్ అన్నీ కూడా complete information under one roof మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. హోమ్ ఎక్స్పో ద్వారా ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది.
దీంతోపాటు మన ప్రాంతం కూడా రియల్ ఎస్టేట్ పరంగా అభివృద్ధి చెందాలి అంటే ఇలాంటి హోమ్ ఎక్స్పోల ద్వారా కూడా ఖచ్చితంగా ఒక సుహృద్భావమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అందుకు కూడా ఇది దోహదపడుతుందన్న ఉద్దేశంతో ఈ హోమ్ ఎక్స్పో ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో దీనికి మీరు అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలి. అలాగే లాస్ట్ టైం కూడా మేము మా వాకిన్స్ని కూడా ఎంకరేజ్ చేయడానికి ప్రతి గంట గంటకి ఒక లక్కీ డిప్ నిర్వహించడం, అలాగే ఫైనల్గా థర్డ్ డే ఎండింగ్న ఒక బంపర్ డ్రా కూడా కండక్ట్ చేసి వచ్చినటువంటి విజిటర్స్కి మేము ఇవ్వడం జరిగింది. అలాగే మీడియా మిత్రులు మీరందరూ కూడా మీ యొక్క సూచనలు సలహాలు ఏమైనా ఇచ్చినట్లయితే ప్రత్యేకంగా మరి మన వాళ్ళకు కూడా మేము ఏమైనా ఈ డ్రా ఏమైనా కండక్ట్ చేయమంటే ప్రత్యేకంగా కండక్ట్ చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం సార్.
గత ప్రభుత్వంలోనూ ఇసుక సమస్య ఉండేది అన్నారు. ఈ ప్రభుత్వం మీకు ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
అంటే ఈ ప్రభుత్వం ఏర్పడి కొద్ది కాలం అయింది కదా సార్. ఇప్పుడు మోరోవర్ ఏంటంటే ఇది అంతా రైనీ సీజను, వర్షాలు వరదలు ఉన్న సమయంలో సహజంగానే ఏ ప్రభుత్వం ఉన్నా కూడా వరదల సమయంలో ఇసుక అనేది బయటికి రాదు, షార్టేజ్ ఉంటుంది. జనరల్గా మా బిల్డర్స్ అందరూ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతున్న దగ్గర కనుక సైట్ అవైలబిలిటీ ఉన్నట్లయితే స్టాక్ చేసుకుంటాం కొంత అవకాశం ఉన్నంత వరకు. స్టాక్ చేసుకోవడానికి అవకాశం లేని సైట్స్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి వాళ్ళు జనరల్గా ఈ వర్షాకాలం వరదల సమయంలో ఇబ్బంది పడే పరిస్థితులు అయితే ఖచ్చితంగా ఉంటాయి. అయితే ఇప్పుడు కొత్త పాలసీ ఇంకా ఎవాల్యుయేట్ చేయలేదు నూతనంగా ఏర్పడినటువంటి ఎన్డీఏ కూటమి. అది ఖచ్చితంగా ఆయన ఫ్రీ శాండ్ పాలసీ అనౌన్స్ చేశారు కాబట్టి అది మాకు అనుకూలంగా ఉంటుందని చెప్పేసి మేము భావిస్తున్నాం.